అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనాన్ని మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ 105, కొత్త నిబంధనలు పేజీ నెంబర్ 105, అపోస్తుల కార్యములు 2:42. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి ప్రభు బలలో పాల్పొందుటకై మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యంలో మరి ప్రాముఖ్యమైన ఒక మాట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే అనుభవం. పోయిన ఆదివారం నేను సేవలో ఉండే 7 నియమాల గురించి చెప్పాను. సేవలో ఉండే 7 నియమాలు. పాత నిబంధనలో 7 నియమాలు ఉన్నాయి ప్రత్యక్ష గుడారముల గురించి. క్రొత్త నిబంధనలో సంఘమును గురించి 7 నియమాలు ఉన్నాయి. ఆ 7 నియమాల్లో చెప్పగలరు ఎవరైనా? 7 నియమాలు. 7 ఈజీ, చాలా ఈజీ. 7 నియమాలు చెప్పాను. అందులో 7 నియమాల్లో మొట్టమొదటిది ప్రార్థన చేసే నియమం, రెండవది సువార్తను ప్రకటించే నియమం, మూడవది ఏంటి? మూడో నియమం అంటే చెప్పండి. మూడో నియమం నేనే చెప్పనా? మూడో నియమం ఆరాధన చేసే నియమం. నాలుగో నియమం ప్రభు బలలో మనం పాలు పొందే నియమం. ఐదవ నియమం బైబిల్ స్టడీ కలిగి ఉండే నియమం. ఆరో నియమం ఐక్యత, సమష్టిగా అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండే నియమం. ఏడవ నియమం మనమందరము దేవునికి మన భాగాలు అర్పణగా తీసుకొచ్చే నియమం. 7 నియమాలు ఉంటేనే సంఘము అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు పెట్టిన నియమాల్లో 7 నియమాలు పాటించే వాళ్ళు ప్రత్యక్ష గుడార క్రమాన్ని వాళ్ళు కాపాడారు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో సంఘము కొరకైన దేవుడిచ్చిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన 7. మొదటిది ప్రార్థన, రెండవది సువార్త, మూడవది ఆరాధన, నాలుగవది ప్రభు బల్ల, ఐదవది బైబిల్ స్టడీ దేవుని వాక్య పఠనము, ఆరవది అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండటం, ఏడవది దేవునికి మన అర్పణలు అర్పించటం. కనుక 7 నియమాల్లో మనం 7 వర్తమానాలు చూడాలి.
7 వారాల పాటు 7 వర్తమానాలు ఉంటాయి. ఈ వారమే అన్ని విషయం చెప్పనులే, కానీ ఈరోజు ప్రార్థనా నియమాన్ని గురించి మనం చెప్పుకుందాం. ప్రార్థనా నియమము మనము పాటించే అనుభవంలో మనం ఉండాలి. బలలో పాలు పొందాలంటే ఇలాంటి ఒక 7 రకాలైన ప్రార్థనా విధానాలు, ప్రార్థించే సమయాలు మన జీవితంలో కలిగి ఉంటే ఆ నియమాన్ని మనము పాటించినట్లే. కాబట్టి ప్రార్థన సహవాసంలో ఎడతెగని అనుభవంలో ఉన్నారు భక్తులు. పాత కాలంలో ఆదిమ సంఘ భక్తులు ప్రార్థనా జీవితంలో ఎడతెగని అనుభవాన్ని కలిగి ఉన్నారు. ప్రార్థించడం అంటే ఎడతెగకంటే ఎప్పుడు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన. ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, ఇంట్లో ప్రార్థన, సంఘంలో ప్రార్థన, అన్నీ కూడా మనం ప్రార్థిస్తేనే ఈ నియమాన్ని పాటించినట్టు లెక్క. కాబట్టి 7 నియమాల్లో మొదటి నియమం ప్రార్థన చేసే నియమం. మన జీవితంలో తప్పనిసరిగా ప్రార్థన చేసే నియమాన్ని మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. కనుక 7 విషయాలు, 7 రకాలైన ప్రార్థన నియమాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. ఇది మూడో. నాలుగో చూడండి, 2 సమూయేలు 20వ అధ్యాయం, 22వ అధ్యాయం. 2 సమూయేలు 22వ అధ్యాయం దయచేసి చూడండి. 2 సమూయేలు 22వ అధ్యాయం 7వ వచనం. 2 సమూయేలు 22:7, పేజీ నెంబర్ 273. 2 సమూయేలు 22:7. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో సొచ్చెను. ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్న నాలుగవ సంగతి ఏంటంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. మనకి ఎన్నో రకాలైన కష్టాలు వస్తాయి ఏమండి, ఎన్నో రకాల శ్రమలు, బాధల్లో ఉంటాం. మనకు పర్యాయం మన కొరకు కూడా, మనకు వచ్చే శ్రమల్లో కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. మన వ్యక్తిగత జీవితం మీద ఎన్నో రకాలైన పరిస్థితులు మనల్ని శోధిస్తాయి. మనకెన్నో రకాలైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు శ్రమలో ఏం చేయాలా? యెహోవాకు మొరపెట్టాలి. శ్రమలో ఏం చేయాలా? ఆయనకు మొరపెట్టాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. సంఘ ప్రార్థనలో మనము ప్రార్థించాలి, సంఘములో కూడి ప్రార్థించాలి, సంఘముతో కలిసి ప్రార్థించాలి. సంఘ ప్రార్థనకున్న బలము ఎంత బలమైందంటే లోకమును తల్లకిందులు చేస్తుంది. సంఘ ప్రార్థనలో ఉన్న బలము లోకమును ఆకాశము కిందకి భూమి పైకి మారమంటే మారిపోద్ది అంతే.
సంఘ ప్రార్థనకున్న బలము. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఎక్కడ మీరు ఇద్దరు ముగ్గురుగా కూడి ఏకీభవించి నా నామమును ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటాను. మీరు దేన్ని బంధిస్తారు పరలోకంలో నేను దాన్ని బంధిస్తాను. మీరు దేని విడుదల కొరకు ప్రార్థన చేస్తారో అక్కడ నేను దానికి విడుదల కలుగు చేస్తాను. మీరు కూడి సంఘముగా కూడి మందిరంలో ప్రార్థన చేస్తే మన శ్రమల్లో దేవుడు ఎంతో సహాయం చేస్తాడు. చూడండి, శ్రమ వచ్చినప్పుడు మందిరానికి పోయి ప్రార్థన చేసుకొని చూడండి, ఏదో ఇబ్బంది అయింది, అనారోగ్యమైంది, ఆపద వచ్చింది, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటాం మనం. అందరికీ వస్తాయి, మనుషులు అనక ఇబ్బందులు రాక ఏమొస్తాయి, వస్తాయి. ఆ ఇబ్బందుల్లో, ఆ శ్రమలో దేవుని సన్నిధిలో అంటే సంఘ ప్రార్థనలో ప్రార్థించు చూడు, సమస్యలు తేలిగ్గా పరిష్కారం అయిపోతాయి. ఎందుకంటే ఇదే మందిరంలో ప్రార్థన చేసాం, గతంలో ఎంత ఎండలు, ఎంత ఒక్కపోత, ప్రభువా వర్షము మాకు కావాలి అనుగ్రహించు అనగానే పోయిన వారం అంతా అదే సంగతి, ఇంక వర్షమే. నిన్ననే ప్రార్థన చేశాం, ప్రభువా మాకు వర్షం ఎక్కువైపోయింది, దయచేసి ఆపండి. దేవుని మహిమార్థమే చెప్తున్నాను, వర్షం అయిపోయింది. వర్షం కావాలని ప్రార్థన చేసాం, ఇదే మందిరంలో ప్రార్థన చేసాం, వర్షం కావాలని ప్రార్థన చేశాం, దేవుడు విస్తారమైన వానలు ఇచ్చాడు. నిన్న ప్రార్థన చేసినాం, ప్రభువా ఈ వర్షం మాకు చాలు, ఇక చాలు అని ఆ వర్షం అయిపోయింది. సంఘ ప్రార్థనకున్న బలం అట్లాంటిది, సమస్యలను పరిష్కారం చేస్తుంది. కనుక సంఘముతో కూడి ప్రార్థించే అనుభవంలో నీవు ఉండాలనేది ఈ యొక్క నాలుగవ నియమం, ప్రార్థనలో నాలుగవ నియమం. సంఘ ప్రార్థన చాలా ఇంపార్టెంట్, అత్యంత ముఖ్యమైనది సంఘ ప్రార్థన, చాలా బలమైంది. ఖైదులో ఉన్న వాళ్ళ విడుదలకు, వ్యాధిగ్రస్తులైన వారి స్వస్థతకు, సమస్యల్లో దిగులు పడుతున్న వాళ్లకు వాళ్ళ సమస్యల నుంచి విడిపించబడేదానికి సంఘ ప్రార్థన చాలా అవసరమైంది. కనుక సంఘ ప్రార్థన చేసే అనుభవము నీకు అవసరమని దేవుడు కోరుతున్నాడు. ఇది నాలుగోది. ఐదోది చూడండి.